తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఋగ్వేద అధ్యాపకులు, హిందూ ధర్మక్షేత్రం వ్యవస్థాపకులు సంతోష్ కుమార్ ఘనపాటి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ, మంగళం మహత్వం.
గురుగారు, చాలా సందేహాలు నిత్య జీవితంలో ఎదుర్కొంటూ ఉంటాము. అదే సరైన వ్యక్తుల దగ్గర ఉంచితే మాకు సరైన సమాధానం వస్తుంది అనేది మా భావన. అందులో భాగంగా చాలా మంది కామెంట్స్ రూపంలో అడిగిన క్వశ్చన్స్ లో Brahma Muhurtham గురించి ఎన్నిసార్లు అడిగినా కూడా ఒక కన్ఫ్యూజన్ అండి. Brahma Muhurtham కరెక్ట్గా అసలు ఏ సమయానికి, Brahma Muhurtham ఒక మనిషి జీవితాన్ని నిజంగా మారుస్తుందా, ఆ సమయంలో లేస్తే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో ఒక చేంజ్ చూస్తామా అని చెప్పి కొంతమంది అడిగారు. ఇది నాకు స్వతహాగా అడగాలనిపించింది. ఎప్పుడండి కరెక్ట్ సమయం ఏది Brahma Muhurtham అంటే?
మొట్టమొదటండి, పురాణాలు అలాగే ఇతర స్మృతుల్లో ఎక్కడ చూసినా కూడా బ్రాహ్మీ ముహూర్తే ఉత్థాయ అని ఉంటుంది. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి అని మొదలవుతుంది. నిత్య విధులు అని చెప్పాలంటే హిందువులకు అలాగే మొదలవుతుంది. సరే, పురాణాలు స్మృతుల్లో ధర్మశాస్త్రాల్లో చెప్పారు, బాగానే ఉంది. ఆయుర్వేదంలో కూడా ఎందుకు చెప్పారు?
ఆయుర్వేదంలో కూడా ఉంది.
ఆయుర్వేదంలో కూడా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి అనే మాట ఉంది. దీనికి కారణం ఏమిటి అని అంటే, బ్రాహ్మీ ముహూర్తం మీద కొన్ని పరిశోధనలు కూడా ఆధునిక కాలంలో జరిగాయి. మొదటగా బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏంటో చూద్దాం. సూర్యోదయానికంటే 48 నిమిషాల ముందు కాలాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారు అని కొంతమంది అంటారు.
48.
48 నిమిషాల ముందు 48 నిమిషాల కాలం అని కూడా అంటారండి. నాకు తెలిసినంత వరకు బ్రాహ్మీ ముహూర్తం గురించి చెప్పాలి అని అంటే, సూర్యోదయం 6 గంటలకు అనుకోండి.
ఉదాహరణకి
6 గంటలకు సూర్యోదయం అయినప్పుడు 48 నిమిషాల ముందు కాలము అని అంటే 5 నిమిషాల 12 సెకండ్ల నుండి 6 గంటల వరకు మీకు బ్రాహ్మీ ముహూర్తం అవ్వాలి. ఇదే బ్రాహ్మీ ముహూర్తం అని కొంతమంది అంటున్నారు. కొంతమంది అలా కాదండి, 48 నిమిషాల ముందు 48 నిమిషాలు అని అంటే కనుక అప్పుడు మనకేమవుతూ ఉన్నది, దాదాపుగా 4 గంటల 24 నిమిషాల ముందు నుండి 5 గంటల 12 నిమిషాల వరకు ఇది బ్రాహ్మీ ముహూర్తం అనేటటువంటిది కూడా ఉందండి.
5 పవర్.
నా అభిప్రాయం కూడా అదే. ఎందుకంటే మరీ సూర్యోదయానికి ముందు బ్రాహ్మీ ముహూర్తము అని మనం చెప్పడం కాకుండా ఈ రెండు కాలాల్లో కూడా శ్రేష్టమైనవే.
సుమారుగా అంటే ఉదాహరణకు చెప్పాలంటే
6 గంటలకు సూర్యోదయం అయితే 4 గంటల 24 నిమిషాల నుండి 5 గంటల 12 నిమిషాల వరకు ఉండేటటువంటి కాలం బ్రాహ్మీ ముహూర్తము అని మనకు ఎక్కువగా చెబుతూ ఉన్నారండి.
48 ముందు.
అంటే దాదాపుగా సూర్యోదయానికి గంటన్నర ముందు బ్రాహ్మీ ముహూర్తం ప్రారంభమవుతుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. సూర్యోదయానికంటే గంటన్నర ముందు ప్రారంభమవుతుంది. ప్రారంభమైన తరువాత 48 నిమిషాల కాలం బ్రాహ్మీ ముహూర్తం ఉంటుంది. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి అని చెప్పారు.
కానీ ఆ ముహూర్తం అంత శక్తివంతమైందా అండి?
అదేనండి, ఎందుకు చెబుతున్నారంటే మీకు చాలా విషయాలు ఉన్నాయి దాంట్లో.
ఆ సమయంలో అటండి ప్రకృతి అంతా కూడా చాలా చైతన్యవంతంగా ఉంటుంది, పరిశుద్ధంగా ఉంటుంది. ఆ సమయంలో ఆక్సిజన్ కూడా మీకు చాలా ప్యూర్గా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఎవరైనా కలియుగంలో బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవడం అనేది కష్టం. అంటే కొంచెం సూర్యోదయానికి ముందే లేవడం అనేది కష్టం, కానీ ప్రయత్నించండి అని మనం చెబుతున్నాం. నాతో సహా అందరూ సాధన చేస్తాం, నాతో సహా అందరూ ప్రయత్నం చేస్తాం. ఎవరు అందులో సఫలమైతే వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. చాలా సక్సెస్ఫుల్ పర్సన్స్ మనం చూస్తే వాళ్ళ యొక్క మొట్టమొదటి లైఫ్ స్టైల్లో ఉండే గొప్ప లక్షణం ఉదయాన్నే లేచిపోతారు వాళ్ళు బ్రాహ్మీ ముహూర్తంలో.
ఆ సమయానికి లేవడం. అవునండి.
చాణక్య నీతిలో కూడా మనం చూస్తే ఒక్కొక్క జంతువు వద్ద ఒక్కొక్కటి నేర్చుకోవాలి అని చెబుతూ కోడి వద్ద మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేవడంట.
<laughs> కోడి దగ్గర.
కోడి బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తుంది. అదేవిధంగా మనిషి లేస్తే చాలా గొప్ప ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఆక్సిజన్ స్వచ్ఛంగా ఉంటుంది, అదేవిధంగా ప్రకృతి అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఉదాహరణకి మీరు రాత్రి పడుకునే ముందు మీరు చాలా దుఃఖంతో పడుకున్నారు. సనాతన ధర్మం ఏది ఉత్తనే చెప్పదండి. చాలా దుఃఖంతో బాధతో పడుకున్నారు మీరు. మీరు ఉదయం 7ంటికో 8ంటికో లేవడం కాదు, మీ కష్టం పోవాలంటే, మీ మానసిక స్థితి మారాలంటే మీరు ఒక్కసారి 4:30కు లేచి చూడండి.
ఓకే.
లేచి చూసి ఆ సమయంలో మీరు ఇంటి లోపల ఉండిపోవడం కాకుండా బయటికి రండి కొంచెం. ఎందుకంటేనండి ఎంత కాదన్నా కూడా కొంచెం మీరు బ్రాహ్మీ ముహూర్తం యొక్క పూర్తి ఫలితాన్ని మీరు అనుభవించాలంటే లేచిన వెంటనే లైట్లు వేసేయకూడదండి. విద్యుత్ కాంతితో కొంత ప్రభావం తగ్గుతుంది అని కొంతమంది చేసినటువంటి పరిశోధనలు చెబుతూ ఉన్నాయి. అందువల్ల మీ ఇంట్లో మీరు ఒక్కరే బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తారనుకోండి, ఒక్క లైటు వేయకండి. చక్కగా మీరు దీపాల వెలుగులో కూర్చొని ధ్యానం చేయండి అవకాశం ఉంటే. అదే మీరు కొన్ని రోజులైనా సరే చేస్తే మీకు శక్తి ఎక్కువ మీకు తెలుస్తుంది.
అవును.
ఇంట్లో అవకాశం లేకపోతే బయటికి వెళ్ళిపోండి.
వెళ్ళొచ్చు. చాలా మందికి అదే సందేహం, బ్రాహ్మీ ముహూర్తంలో లెగాలి అని అంటున్నారు కరెక్టే, లేచిన వెంటనే చేయాల్సిన పని ఏంటి అనేది ఒక ప్రశ్న.
బయట మీరు విద్యార్థులకు వేరే ఉంటుంది, పెళ్ళైన వాళ్ళకి వేరేగా ఉంటుంది.
ఆహా.
అంటే పెళ్ళైన వారికి వేరు, పెళ్లి కాని వారికి వేరు నియమాలు ఉంటాయి మన దాంట్లో.
ఎలా వివరించండి.
పెళ్లి కాని వారు లేచిన వెంటనే వాళ్ళు చదువుకోవాలి. అంటే పెళ్లి కాని వారు అంటే శాస్త్ర దృష్టిలో విద్యార్థులు అని, విద్య పూర్తయిన వెంటనే పెళ్ళైపోతుందనే అభిప్రాయం శాస్త్రానికి ఉంటుంది. కావున విద్యార్థులు ఏం చేయాలట, వాళ్లకు బ్రాహ్మీ ముహూర్తంలో లేచిన వెంటనే పళ్ళు తోమేసుకోవాలి, వాళ్ళు స్నానం చేసేయాలి అనే నియమాలు ఏం లేవు. వాళ్ళు లేచిన వెంటనే బ్రాహ్మీ ముహూర్తంలో ఒక గంట వాళ్ళు చదువుకోవాలి. చదువుకుంటే చదువుకున్న తొందరగా ఎక్కుతుంది. నిద్రమొహంతో లేస్తామండి, మాకు నిద్రమత్తులో ఉంటుందంటే ఒక్కసారి కళ్ళు మొహం అంతా కూడా నీళ్లతో కడిగేసుకుని, నోరు ఒక్కసారి కడిగేసుకుని వాళ్ళు చదవడానికి కూర్చోవాలి. బ్రాహ్మీ పత్రం అని ఉందండి.
మనం సరస్వతి ఆకు అంటాం. సరస్వతి లేహ్యం అనే వీళ్ళు ఆయుర్వేద షాపుల్లో మనకు దొరుకుతుంది. సరే, లేహ్యం సంగతి పక్కన పెడితే సరస్వతి ఆకునే బ్రాహ్మీ పత్రం అంటారు. మీరు బ్రాహ్మీ పత్రాలు మనకి ఇప్పుడు దొరకడం కష్టంగా ఉందండి, కానీ తోటల్లో విరివిగా దొరికేవి. ఆ ఆకు చాలా చేదుగా ఉంటుందండి.
ముందు
ఒక్క ఆకు, అంతకుమించి ఎక్కువ తీసుకోకూడదు. ఒక్క ఆకు తీసుకుని అలాగ నోట్లో వేసేసుకోవడమే, పళ్ళు తోమకుండా నోరు కడుక్కుంటే చాలు. మీరు ఆకు నోట్లో వేసేసుకోవాలి. వేసేసుకుంటే బ్రెయిన్కి చాలా అద్భుతంగా శక్తినిస్తుంది ఆ యొక్క బ్రాహ్మీ పత్రము. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవడం, బ్రాహ్మీ పత్రాన్ని తినడం, బ్రాహ్మీని పూజించడం. బ్రాహ్మీ అంటే సరస్వతీదేవి, ఆవిడ్ని పూజించడం.
అప్పుడు ఆ సమయంలో పఠించవలసిన శ్లోకం కానీ మంత్రం కానీ ఏంటంటే అక్కర్లేదు.
అంటే పూజించడం అప్పుడు అక్కర్లేదు, పూజించడం స్నానం అది చేసిన తర్వాత చేయవచ్చు. విద్యార్థులు సరస్వతీ స్తవాన్ని చదవాలండి. యాజ్ఞవల్క్యకృత సరస్వతీ స్తవం, అది కొంచెం పెద్దగా ఉంటుంది, మాకంత సమయం లేదండి చదవలేము అంటే కనుక బ్రాహ్మీ ద్వాదశ నామాని అన్నారు.
అన్నవాళ్ళు
అందరికీ దొరుకుతున్నాయి ఇప్పుడు. సరస్వతీ ద్వాదశ నామ స్తోత్రం అని ఉంటుంది. ఆ 12 నామాలు చదివితే చాలు, 12 సెకండ్లు పడుతుంది.
అంతే.
సెకండ్కి ఒక నామం అంతే.
<chuckles>
సరస్వతి అంటే ఎంతసేపు పట్టిందండి? ఒక సెకండ్, 2 సెకండ్లు వేసుకోండి, 24 సెకండ్లు, అర నిమిషంలో పూర్తవుతుంది.
ఒక సెకండ్ అంతే. <chuckles>
ఆ స్తోత్రం 3 సార్లు చేస్తే 1.5 నిమిషం. అది పెట్టుకోండి విద్యార్థులు. బ్రాహ్మీ పత్రాలు తినడం అలవాటు చేసుకోండి. ఎక్కువ ఎక్కువ తినకండి.
చేదన్నారు కదా!
ఎక్కువ తింటే పిచ్చెక్కుతుందని కూడా చెబుతారు కొంతమంది.
అమ్మో! ఆ!
అందువల్ల ఎక్కువ తినకూడదు. ఎంత ఏదైనా ఔషధం అది, కొంతే తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ముఖము నోరు కడుక్కుని సరస్వతి ఆకు తిని విద్యార్థులు చదువుకోవడానికి కూర్చోవాలి.
హ్మ్. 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 వివాహం.
పెళ్ళైనటువంటి గృహస్థులు ఏం చేయాలట బ్రాహ్మీ ముహూర్తంలో?
వివాహం అయిన వాళ్ళు. హ్మ్. హ్మ్.
మొట్టమొదట లేచిన వెంటనే దంతధావనం అంటే కాలకృత్యాలు తీర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇంకొంచెం ముందు లేచి నాలుగుకే లేచి కాలకృత్యాలన్నీ తీర్చేసుకుని, అంటే బాత్రూమ్కి వెళ్ళి వచ్చి పళ్ళు తోముకొని స్నానానికంటే ముందు ఒక్క 5 నిమిషాలు కూర్చున్నట్టండి ఆ రోజు చేయవలసినటువంటి పనులన్నీ ఒక్కసారి ఆలోచించుకోవాలి.
హ్మ్. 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 ఆహా! హ్మ్.
ఈరోజు నేనేం చేయాలి, నా షెడ్యూల్ ఏమిటి వాళ్ళ.
హ్మ్.
అంతేకాదండి, ముందు రోజు చేసినటువంటి వాటిలో ముందు రోజు జరిగినటువంటి రోజు ఎలా గడిచిందో ఒక్కసారి గుర్తు తెచ్చుకుని అందులో తప్పొప్పులు ఒక్కసారి బేరీజు వేసుకోవాలట.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను చేసిన తప్పులేమిటి, నేను చేసిన ఒప్పులేమిటి, తప్పుల్ని తగ్గించుకుని ఒప్పుల్ని అభివృద్ధి చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఈ యొక్క పరిశీలన ఏదైతే ఉందో దాన్ని అంటే ఒకసారి మళ్ళీ అంతా కూడా పునః పునశ్చరణం అని చెప్పచ్చు. ఒక్కసారి మళ్ళీ అంతా కూడా మనం ఒక్కసారి ఆలోచించుకోవడం, ఇది బ్రాహ్మీ ముహూర్తంలో చేయాలి.
ఇవి చేయాలన్నమాట.
ఎందుకంటే బ్రాహ్మీ ముహూర్తంలో సంపూర్ణంగా బుర్ర స్టాబిలైజ్డ్గా పనిచేస్తుంది. మీకు ఓవరు అంటే భావోద్వేగాలు ఎలా ఉంటాయంటేనండి, మీ అందరికీ అనుభవంలో ఉంటుంది. మీరు నిద్ర మధ్యలో అర్ధరాత్రి 1 గంటకి మీకు తెలివి వచ్చింది అనుకోండి, మీ మనస్సు ఆందోళనకరంగా ఉంటుంది, మనస్సు అంత పాజిటివ్గా ఉండదు.
ప్రశాంతంగా ఉండదు. అవును.
కానీ మీకు అర్ధరాత్రి 1 గంటకి మీరు ఏదైనా మీ సమస్యల గురించి మీరు ఆలోచిస్తే మీరు బెదిరిపోతారు. ఆ సమయంలో మీకు ఇంత సమస్య ఇంత సమస్యలా కనిపిస్తుంది.
అమ్మో అనిపిస్తుంది.
అదే మీరు బ్రాహ్మీ ముహూర్తమైనా పగలైనా కూడా ఇంతేనా అనిపిస్తూ ఉంటుంది. అందుకే మానవుడు రాత్రిపూట పడుకోవాలి, పగలు పని చేయాలి అనే నియమం వచ్చిందండి. రాత్రిపూట పడుకోవాలి అని చెప్పినటువంటి ధర్మం కూడా మనదే.
ఈ విధంగా
ఎన్నింటికి పడుకోవాలి, ఇప్పుడు లేవాలి అన్నీ చెప్పారు కదండి.
8 గంటల నిద్ర.
అందువల్ల తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో గృహస్థు చేయవలసినటువంటి పనులు ఇవి. ముందు రోజు చేసుకున్నటువంటి తప్పులు ఒప్పులు అన్నీ కూడా చూసుకోవడం, తప్పులు దిద్దుకోవడం, ఒప్పులు పెంచుకోవడం, అలాగే ఆ రోజు చేయవలసినటువంటి పనులన్నీ కూడా పూర్తిగా ఒక్కసారి షెడ్యూల్ చెక్ చేసుకోవడం. చివరగా నేను ధర్మ మార్గంలో వెళుతున్నానా, అధర్మ మార్గంలో వెళుతున్నానా?
<chuckles>
ధర్మం అంటే ఏం లేదండి, ధర్మం అంటే మంచి, అధర్మం అంటే చెడు.
చెడు
నేను మంచి మార్గంలో వెళుతున్నానా, చెడు మార్గంలో వెళుతున్నానా అని ఒక్కసారి పరిశీలన చేసుకుని ఆ రోజుకు ఆయన్ని ఆయన తయారు చేసుకోవాలి.
చూసుకోగలగాలి.
ఇది బ్రాహ్మీ ముహూర్తంలో చేయవలసినటువంటిదండి.
ఈ విధంగా అయితే ఖచ్చితంగా జీవితాలు మారుతాయి కదండి.
మారతాయండి బ్రాహ్మీ ముహూర్తం యొక్క ఎఫెక్ట్స్.
చాలా మందిని అలా గమనించాను నేనైతే.
అంతేనండి, బ్రాహ్మీ ముహూర్తాన్ని మనం కోల్పోతున్నాం. ఒక్కొక్కసారి మనం కూడా లేవలేం, ఉన్న ఫ్యాక్ట్ చెప్పాలి, వాస్తవం చెప్పాలి కదా.
అవును.
కానీ లేస్తే మాత్రం అందుకునేటటువంటి ఫలాలు, పైగా అండి 4:30కి మీరు లేస్తే ఒక 5 hours మీరు ముందు ఉంటారు, చాలా పనులు అయిపోతాయి,
అద్భుతం. అసలు నిజం అదైతే. చాలా పనులు అవుతాయి ఉదయం లేస్తే. నేను కొంతమందిని గమనించానండి, వీడియోస్ ఇలా పెడుతుంటారు, రీల్స్లో చూసినవే.
చాలా పనులు అయిపోతాయి.
పొద్దున్నే లేస్తున్నారు, లేవగానే చక్కగా మంచినీళ్ళు తాగటం, ఏమన్నా ఇంటి ముందు పెళ్ళైన వాళ్ళైతే ఇంటి పనులు ఏమైనా చేసుకోవటము, వెంటనే స్నానాలు అవి చేసేసి దీపారాధన చేసుకోవటము. అదే పెళ్లి కాని వాళ్ళైతే ఎక్కడికైనా ఆలయానికి వెళ్ళి అక్కడ గోసేవ చేయడం ఆ సమయంలో. మళ్ళీ 6-7 వచ్చి టిఫిన్స్ అవి చేసేసుకుని మళ్ళీ కాలేజ్కో స్కూల్కో వెళ్ళిపోవటం. ఇవి నేను గమనించాను చాలా మంది మంచి అలవాట్లు.
ఇవన్నీ చాలా అద్భుతమైనవండి. మీరు బ్రాహ్మీ ముహూర్తం అది దేవ ముహూర్తం.
హ్మ్.
బ్రహ్మాదయో దేవాహ అంటాం మనం.
హ్మ్.
దేవతల్లో బ్రహ్మదేవుడే పెద్ద దేవతల్లో, అంటే మహావిష్ణువు శివుడు వేరు, మళ్ళీ బ్రహ్మదేవుడు కంటే పై స్థాయిలో ఉంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కావున బ్రహ్మాది దేవతలు, బ్రహ్మ కింద వీళ్ళంతా వస్తారు.
హ్మ్. హ్మ్.
బ్రహ్మ సంబంధి ముహూర్తం అని అర్థం. బ్రాహ్మీ ముహూర్తం అంటే బ్రహ్మ సంబంధమైన ముహూర్తం.
హ్మ్. రైట్.
బ్రహ్మ సంబంధమైన ముహూర్తం అంటే ఏమిటి? దేవ ముహూర్తం అని అర్థం.
హ్మ్.
కావున ఆ దేవ ముహూర్తంలో మనం ఏం చేయాలి? ఒకటి చదువుకోవాలి, లేదా దేవతా సంబంధమైనటువంటి పూజలు అవి చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అలాగే దాన్నే మనం సమయాన్ని పంచుకుని ఈ విధంగా పురశ్చరణలు అవి కూడా చేసుకుని, పురశ్చరణ అంటే అదే
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేయాలి అనేది ఒక
గతావలోకనం, సింహావలోకనం అన్నట్లుగా గతావలోకనం చేసుకోవాలి. గోసేవ, దేవతా వృక్షాల చుట్టూ ప్రదక్షిణలు చేయడం, గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయడం, నదీ స్నానం చేయడం, ఇవన్నీ కూడా మనం బ్రాహ్మీ ముహూర్తంలో చేయాలి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం అండి.
మంగళం.